ఈరోజు కథ సంతోషానికి కారణం. ఒక వ్యక్తిని ఊళ్ళో అందరూ ఇష్టపడేవాళ్ళు. ఎప్పుడూ మధురంగా మాట్లాడుతూ, చెరగని చిరునవ్వుతో ఉల్లాసంగా ఉండేవాడు అతను. ఖరీదైనవి కాకపోయినా శుభ్రమైన వస్త్రాలను ధరించేవాడు. అప్పుడప్పుడు ఒక షాపుకు వచ్చి సరుకులు తీసుకునేవాడు. ఆ షాపు యజమానికి ఆ వ్యాపారిని అతనంటే ఇష్టం. అతను వచ్చినప్పుడల్లా అతన్ని కూర్చోబెట్టుకుని కబుర్లు ఆడేవాడు. ఆ వ్యాపారి ఆ వ్యక్తి పెదవులపై చెరగని చిరునవ్వుని చూస్తూ ఆశ్చర్యపోయేవాడు. అన్నీ అమరినా ఏ లోటు లేని అదృష్టవంతుడు అనుకునేవాడు. ఆ వ్యక్తి ఎన్నో మంచి విషయాల్ని వ్యాపారికి చెప్పేవాడు. ఆ మాటల్లో వ్యాపారి ఎంతో ఆహ్లాదాన్ని పొందేవాడు. ఎప్పుడూ అతని రాక కోసం ఎదురు చూసేవాడు. ఒకసారి ఆ వ్యక్తి వారం రోజులు గడిచినా షాపుకు రాలేదు. వ్యాపారి ఆందోళన కలిగింది, ఏమైందా అని. కనీసం రెండు మూడు రోజులకు ఒకసారి అయినా వచ్చేవాడు. ఏదో ఇబ్బంది కలిగినట్లుంది అని వెతుక్కుంటూ అతని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. అతన్ని చూడాలని వ్యాపారికి ఉబలాటంగా ఉంది. వ్యాపారిని చూస్తూ అతని సంతోషంతో తన ఇంటిలోకి ఆహ్వానించాడు ఆ వ్యక్తి. కుర్చీ వేసి కూర్చోబెట్టాడు. వ్యాపారి ఇల్లు అంతా కలుగజూశాడు. అది రెండు గదుల ఇల్లు. అయితే ప్రతిదీ ఎక్కడుండాలో అక్కడుంది. అతను సామాన్య కుటుంబీకుడు, సంపన్నుడు కాదు. మంచం మీద ఒక కుర్రవాడు పడుకొని ఉంటే అతను ఆ కుర్రవాడి తలకు తైలం పెడుతున్నాడు. ఏమైందని అడిగాడు వ్యాపారి. వీడు నా చిన్న కొడుకు. నాలుగు రోజుల నుంచి జ్వరం వచ్చి మంచం ఎక్కాడు. వాడికి సేవలు చేస్తున్నాను అన్నాడు వ్యాపారి. మీ ఆవిడ లేదా అన్నాడు. పక్క గదిలో ఉంది. మతిస్థిమితం ఉండదు. నేను వంట చేసి అందరికీ పెడతాను. మా రెండోవాడు స్కూలుకు వెళ్ళాడు. పెద్దవాడు పని పాట లేకుండా తిరుగుతుంటాడు. ఆకలేస్తే ఇంటికి వచ్చి తిని మళ్ళీ వెళ్ళిపోతాడు అన్నాడు. ఇవన్నీ నవ్వుతూనే అతను చెప్పాడు. అక్కడ వాతావరణం, పరిస్థితులు చూసి వ్యాపారికి తల తిరిగినట్టయింది. అతని కొద్ది పొలం ఉందని, అక్కడి నుంచి తినడానికి ఆహారం వస్తుందని, ఇంకో దగ్గర పద్దులు రాస్తే కొద్దిగా ధనం వస్తుందని, దాంతో జీవితం నిశ్చితంగా గడిచిపోతుందన్నాడు. వ్యాపారి ఇన్ని కష్టాల్లోనూ నీ ముఖంపై చిరునవ్వుతో ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావని అడిగాడు. ఆ మాటకు అతను నవ్వి, ప్రపంచంలో మనుషులై పుట్టినందుకు మొదట నవ్వుతూ ఉండాలి. మన బాధల్ని పది మందికి చెప్పుకుంటూ ఏడుస్తూ ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళని హింసిస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఊహించండి. నా భార్యలాగే నేను మతిస్థిమితం లేనివాడిని అవుతాను. నేను పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొంటాను. సమస్యని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను. పరిష్కరించలేకపోతే ఆమోదిస్తాను. ఆ ఆమోదంలో ఆనందం ఉంది. అది మన సహాయానికి గీటురాయి అనుకుంటాను. నా కర్తవ్యాన్ని వంద శాతం బాధ్యతగా నిర్వహిస్తాను. ఫలితంగా నాకు సంతృప్తి, సంతోషం మిగులుతాయి. నేను రెండు వందల ఏండ్లు బతకలేను. అది నా చేతిలో లేదు. కాకపోయినా మనం దాటలేనివి జీవితంలో కొన్ని ఉంటాయి. వాటిని వదిలేయడం వదిలేయడమే మంచిది.
సంతోషంగా ఉన్న మనిషిని చూసి స్వర్గం కూడా ఈర్ష్యపడుతుంది అన్నారు. ఆ వివేకవంతునికి వ్యాపారి తలొంచి నమస్కరించాడు. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా మన మొహం మీద చిరునవ్వుని వదులుకోకూడదు.